ఫ్రెండ్స్, ప్రజెంట్ Anantapur లోని సప్తగిరి సర్కిల్లో ఉన్నాం. సప్తగిరి సర్కిల్లో వచ్చి గేమ్ చేంజర్ మూవీ అనేది ఫ్లెక్సీ అయితే భారీగా కట్టారు. ఎన్ని అడుగులు ఉంటుందని ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో సప్తగిరి సర్కిల్ కొద్దిగా ఆపోజిట్లోనే ఉంటుంది. ఇది సప్తగిరి సర్కిల్. సప్తగిరి సర్కిల్లో అంటే కొద్దిగా ముందుకు వస్తే మనకి ఇక్కడ కట్టారు. సో మున్సిపల్ ఆఫీస్ ఎదురుకే ఈ గేమ్ చేంజర్ భారీ కటౌట్. ఇది ఎన్ని అడుగులు ఉంటున్నదని ఖచ్చితంగా కామెంట్ చేయండి. సాయంత్రం కూడా ఇక్కడ ఈవెంట్ ఉంటుంది. మీకు ఇదే వీడియోలోనే అది కూడా కవర్ చేస్తాను. ఫ్రెండ్స్, సాయంత్రం ఆరు గంటలకు ఈవెంట్ అన్నారు. ఇంకా ఇక్కడైతే ఎవరు రాలేదు, చూడొచ్చు. సో కటౌట్ అయితే భారీగానే ఉంది. ఎన్ని అడుగులు ఉండొచ్చో కామెంట్ చేయండి. నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక అరవై ఫీట్లు ఉండొచ్చు. Global star Ram Charan game changer. ఈరోజు సాయంత్రం అన్నారు కానీ ఇంకా ఆరు అవుతుంది, ఎవరు ఇంకా ఈవెంట్ అయితే ఇక్కడ చేయలేదు. సో ఈవెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా కవర్ చేస్తాను, చూడొచ్చు. సో అద్దకు వెళ్దాం. సో ఇది కటౌట్. సో నాకు తెలిసి ఈవెంట్ ఉండకపోవచ్చు, ఇవాళ ఎవరు రాలేదంటే ఉండకపోవచ్చు. దాదాపు ఆరు అవుతుంది టైము. ఒకవేళ ఈవెంట్ ఉంటే ఖచ్చితంగా వీడియో అయితే పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ప్రజెంట్ Anantapur సప్తగిరి సర్కిల్లో ఈ కటౌట్ కట్టారు Anantapur. సో కటౌట్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి రామ్ చరణ్ ఫ్యాన్స్ అంతా.